అందరికీ నమస్కారం. ఒక yogi atma katha పుస్తకం పరిచయం. మన ఆధ్యాత్మిక పయనంలో కొన్ని పుస్తకాలు మన జీవితాలనే మారుస్తాయి. అటువంటి ఒక అపూర్వ గ్రంథం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక yogi atma katha. ఈ పుస్తకం రచయిత పరమహంస యోగానంద గారు. ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన యోగి. ఈ గ్రంథం ద్వారా ఆయన తన జీవిత అనుభవాలను, ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మనతో పంచుకున్నారు. ఈ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా 80కి పైగా భాషల్లోకి అనువదించబడింది. ఎందరో సాధకులను ఆధ్యాత్మిక మార్గంలో నడిపించింది. పుస్తకంలో యోగానంద గారు మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, సివి రామన్ వంటి మహానుభావులతో కలిసిన అనుభవాలను వివరించారు. ఈ పుస్తకం ఎందరో విదేశీయులకు యోగాను, ధ్యానాన్ని పరిచయం చేసింది. ఇది కేవలం యోగానంద గారి ఆత్మకథ మాత్రమే కాదు, భారతీయ ఆధ్యాత్మిక సంపదను ప్రపంచానికి పరిచయం చేసిన ఒక వెలుగు. మరియు ఈ పుస్తకంలోని మణులను మనం కలిసి అనుభవిద్దాం. ప్రతి అధ్యాయం మన ఆత్మను స్పృశించే కథలతో నిండి ఉంది. రాబోయే వీడియోలో ఈ పుస్తకంలోని మొదటి అధ్యాయం మా తల్లిదండ్రులు నా బాల్యం గురించి మనం జ్ఞానాన్ని అందుకుంటాం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మీరు కూడా పాల్గొనాలని ఆశిస్తున్నాను. తదుపరి వీడియోలో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.